ప్రముఖ వ్యాపారవేత్త సామా దామోదర్ రెడ్డికి బెదిరింపు కాల్స్ వచ్చాయి. చంపుతానంటూ దుండగుడు బెదిరింపులకు పాల్పడ్డాడు. చంపేందుకు యాభై లక్షలు డీల్ కుదుర్చుకున్నాడు ఆగంతకుడు. తనకు కోటి రూపాయలు ఇస్తే ఎవరు చంపు చంపమని చెప్పారో చెప్తానంటూ ఆగంతకుడు కాల్ చేశాడు. కోటి రూపాయలు బిట్ కాయిన్స్ స్కానర్ను పంపాలని వాట్సాప్ మెసేజ్ చేశాడు. rajendhranagar పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు దామోదర్ రెడ్డి.
మధ్యాహ్నము మూడున్నర నాలుగు గంటలకు ఎవరో అనోన్ పర్సన్ మీద వచ్చింది, కాల్ వచ్చింది. అరే దామోదర్, तुम्हारे को ठोकने का है रे, हमारे सुपारी आया, तुम्हारे हमारे पचास लाख रुपए मिला, देखो अब वन करोड़ में सुपारी आया, तुम्हारे ठोकने का है, तुम्हारे सराउंडिंग तुम तुम किधर किधर जा रहे, किधर किधर बैठे, सब हम तुम्हारे पीछे ही है, हम तुम्हारे ठोकने का है, नहीं तो क्या करो, एक पचास लाख रुपए तुम दो, मैं छोड़ देता हूँ, अगर नहीं दिए तो एक करोड़ दो, अगर देना है तो मैं उसका प्रूफ भी देता हूँ, कौन तुम्हारे सुपारी भी दिया, कौन भिजाया, वो सब मैं तुम्हारे भिजा देता हूँ, तुम मैं तुम क्लियर हो जाओ, नहीं तो एक साल तक तुम्हारे छोड़ने का नहीं है हमारे, कभी तुम बचते होंगे, एक साल तक तुम्हारे पीछे ही रहे, तुम तुम्हारे वो कर तुम ये कर तुम అని చెప్పేటకల్లా మాకు కొంచెం భయం వేసింది. ఏం చేయాలి అనేటకల్లా తు దేఖో తుమ్ భరోసా నై కరేనా, దేఖో थोड़ा मैं పిక్స్ భిజా తుమ్ అని అంటే వాడు మేము వాట్సాప్లో పంపిస్తే కూడా చూడలే, పట్టించుకోలే. మళ్ళీ ఆరున్నరకు ఆరు బావుకు మళ్ళీ చేసి, అరే ఫోన్ నై దేఖ రా రే తుమ్ వాట్సాప్ దేఖ్ అని మెసేజ్ పంపింది. వాట్సాప్లో ఇవన్నీ ఆరు పేజీలు ఐదు పేజీలు మొత్తం వాడు ఇష్టం ఉన్న లాంగ్వేజ్లో వాడు తిట్టడం, చే సంపుతనడం, ఇక వాడికి అసలు అతను నోరు ముక్కాలి, అతను ఏమనాలనో ఏం చెప్పాలనో. मैं मैं बुढ़ा आदमी बाबा, मैं कुछ भी बाहर निकलते भी नहीं, हम किसी का नहीं जाते भी नहीं, कोई दुश्मन भी नहीं है हमारे को। एक बड़ा आदमी को तुम इज्जत बेका बेइज्जत करे रे, तुम देखो तुम तुम्हारे क्या होता, ट्वेंटी सेवन लास्ट डेडलाइन है तुम्हारे, तुम ख़त्म हो जाते, जाओ जाओ అని అంటే నేను పెట్టేసిన ఇక అతను లేకుండా.
అంటే జీవన్ రెడ్డి చేసింది అన్నట్టు మీకు ఎట్లా ఐడియా ఉంది బాగా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మాకు వేరే దుష్మన్ కూడా ఎవరు లేరు, ఆయన తప్ప మాకు వేరే లేరు.
మేము అనుమానిస్తున్నాం
ఇది ఒక పెద్ద మనిషి ఇజ్జత్ తీసినట్టు ఒక ఆయన ఒక ఎమ్మెల్యే, ఇంకా పెద్ద మనిషి ఇంకోడు ఉంటుండే, ఇంకా మామూలుగా బిజినెస్ చేసేవాడు పెద్ద మనిషి, మాకన్నా పెద్ద మనిషి ఎవడు లేడు. నేను ఎయిటీ వన్ నుంచి లైన్లో ఉన్నాను, నేను బిజినెస్లో ఉన్నా.
ఇప్పుడు ఆ కార్ ఎవరిది? కారు ఒకటి ఫోటో చూపిస్తాను.
కారు ఎవరిదో ఏమో ఫార్చునర్, అది
ఆ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది?
ఫోటో కూడా ఆయన్నే పంపిండు.
అంటే మీ వెనుక ఫాలో చేస్తూ ఉన్నాడు.
ఇగో ముగ్గురు క్రిమినల్స్ని పంపించిండు ఆయన్ని. ఈ క్రిమినల్స్ నాది నా చేతిలో ఉన్నారు, రివాల్వర్ ఉంది, ఈ కార్లు ఉన్నాయి, ఇవి కార్లు.
కారోళ్ళు మీ వెంట
ఇగో ఇద్దరు మనుషులు ఉన్నారు ఈడ, చూపిస్తారు, ముఖం కనిపిస్తుంది తీస్తలేరు. ఈ కారు లెక్కనికి వస్తారు వీళ్ళు.
అంటే మీ వెనకనే ఫాలో చేస్తున్నాం గుర్తు అన్నట్టు.
ఇగో ఇందులో ఒకటి అది అది కూడా ఉన్నది.
పోలీసులకు అప్రోచ్ అయ్యారా?
మీరు rajendhranagar పోలీసులకు ఏమైనా కంప్లైంట్ చేశారా?
పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినాం. మొన్న ఆఫీసర్స్ లేకుండే, ఇగో జెండా కూడా ఉన్నది చూడండి.
ఎప్పుడు ఇచ్చారన్న కంప్లైంట్?
మొన్న మొన్న అదే రోజు పోయినాం, ఆ రోజు ఎవ్వరు లేరు అసలు. ట్వంటీ ఫోర్త్ నాడు సార్ వచ్చినాక రండి, రివాల్వర్ అది ఇది ఉన్నది కదా అంటే మేము వాపసు వెళ్ళి వచ్చినాం. మళ్ళీ నిన్న పోయినాం, మొన్న పోయినాం. మొన్న పోతే కంప్లైంట్ తీసుకున్నారు.